వాటి నుంచి కూడా టారిఫ్ ఎఫెక్ట్స్ అనేవి మనకి పడబోతున్నాయి. ఓవరాల్ ఆసియా మార్కెట్ జపాన్ మినహా మిగతావన్నీ కూడా నష్టపోయిన జాబితాలో ఉన్నాయి. అలాగే ఐరోపా దేశాలకు సంబంధించి మార్కెట్ కూడా కొంత మిశ్రమంగా అయితే నిన్న ట్రేడింగ్ కొనసాగింది. నిన్న ఉదయం సెన్సెక్స్ 786 పాయింట్ల నష్టంతో 80,695 పాయింట్ల వద్ద ప్రారంభంగా దిగువ స్థాయిలో కొనుగోళ్లు కొంత పుంజుకుని ఇంట్రాడేలో 81,803 పాయింట్ల వద్ద గరిష్టాన్ని తాకింది. ఇక మళ్ళీ లాస్ట్ లో చూసుకుంటే మనకి అమ్మకాలు రావడం అనేది మార్కెట్లో కొంత ఎఫెక్ట్ చూపించింది. 296 పాయింట్ల నష్టంతో 81,185 వద్ద ముగిసింది. ఇక బ్యాంక్ నిఫ్టీ కూడా 86.70 పాయింట్లు కోల్పోయి 24,768 దగ్గర స్థిరపడింది. ఇంట్రాడేలో 24,635, 24,956 పాయింట్ల మధ్య కూడా మార్కెట్ అనేది కదలాడడం చూసాం. సెన్సెక్స్ లోని 30 షేర్లో 23 షేర్లు కూడా నిన్న నష్టపోయిన జాబితాలోనే ఉన్నాయి. ప్రధానంగా వాటిలో Sun Pharma, Bharti Airtel, NTPC, Reliance, Tata Steel, Adani Ports, Titan ఎక్కువ డీలా పడిన వాటిలో అయితే మనకు కనిపించాయి. ఇక ఇవాళ కూడా ఒక వీక్ ఓపెనింగ్ అయితే మనకి చూపిస్తుంది, ఇండికేట్ చేస్తుంది గిఫ్ట్ నిఫ్టీ అనేది. సో మార్కెట్ కి సంబంధించి అప్డేట్స్ అలాగే మీ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ VenkatMeka గారు జూమ్ లో పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. వెరీ గుడ్ మార్నింగ్ వెంకట్ గారు.
గుడ్ మార్నింగ్ మురళి గారు.
సార్, మార్కెట్స్ అనేవి ఇవాళ కూడా ఒక ఒడిదుడుకుల మధ్య కొనసాగే అవకాశం ఉందని తెలిసింది. ఇవాళ నుంచి ట్రంప్ టారిఫ్ ఎఫెక్ట్ అనేది కూడా వింటున్నాము. అయితే ఈ వారం ఓపెనింగ్ కొంత పాజిటివ్ గా ఉన్నప్పటికీ క్లోజింగ్ అనేది నిరాశగానే ఉంది. సో ఇవాళ కూడా అలాగే ఉండే ఛాన్స్ ఉంది.
ఈ రోజు కూడా మనకి కొద్దిగా నెగిటివ్ గానే ఓపెన్ అవడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. అలాగే మీరు అన్నట్లుగా టారిఫ్ ఎఫెక్ట్స్ అనేది ఈ రోజు నుంచే మనకి స్టార్ట్ అవుతోంది. అయితే ఈ టారిఫ్ ఎఫెక్ట్ల కన్నా కూడా ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, కంపెనీలకు సంబంధించిన రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో క్వార్టర్లీ రిజల్ట్స్ అవి అనుకున్నంతగా అంటే ఎక్స్పెక్టేషన్ ప్రకారం రాలేదండి. చాలా కంపెనీలు కేవలం ఒక 60% కంపెనీలు మాత్రమే పాజిటివ్గా వస్తే 40 కంపెనీస్ దాదాపుగా నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చినాయి. సో ఈ రిజల్ట్స్ ఎఫెక్ట్ అనేది కూడా మన మార్కెట్ల మీద ప్రధానంగా పడుతుంది. సో మేజర్గా చూసుకుంటే రిజల్ట్సే మన మార్కెట్ని కొంచెం కిందకు తీసుకొచ్చిందని అనుకోవచ్చు. టారిఫ్లు అనేవి కేవలం అంటే కొద్ది కాలం వరకే మనకి ఉంటాయండి. మేబీ 1 or 2 months మాత్రమే ఈ టారిఫ్ ఎఫెక్ట్ అనేది మార్కెట్ మీద కనిపిస్తుంది. కానీ మా తర్వాత అంతా కూడా సర్దుమణగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. అలాగే ఇంకా చర్చలు పూర్తిగా అవ్వలేదు, చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అయితే డెడ్ లైన్ సమీపించింది కాబట్టి ఈ టారిఫ్ ఎఫెక్ట్ అనేది మనకి వస్తుంది. అయితే చర్చల్లో మళ్ళీ ఈ టారిఫ్లు చేంజ్ అవ్వడానికి కూడా స్కోప్ అయితే కనిపిస్తుందండి. సో ఓవరాల్ గా చూసుకుంటే ఈ వారం వరకు మనం నిఫ్టీ మొదట్లో ఏదైతే చెప్పుకున్నామో 24,950 అనేది పైన హడ్డలు కనిపిస్తుంది రెసిస్టెన్స్, కిందేమో 24,450 సపోర్ట్ కింద కనిపిస్తుంది. సో నెక్స్ట్ వీక్ కి కూడా మనకి 24,450 సపోర్ట్ గానే ఉంటుంది. ఆ సపోర్ట్ కనుక బ్రేక్ అయితే 24,000 వరకు మళ్ళీ నిఫ్టీ వెళ్ళటానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి.
రైట్ సార్, అండ్ అలాగే ఫస్ట్ కాలర్ మనకి రెడీగా ఉన్నారు కిషన్ గారు కరీంనగర్ నుంచి. కిషన్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మురళి గారు, వెంకట గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఒక మూడు stocks సార్. బెల్రైస్ ఇండస్ట్రీస్ 150 టార్గెట్ అన్నారు, 150కి వస్తుంది. ఎగ్జిట్ కమ్మంటారా? ఎంత టార్గెట్ చెప్పండి సార్ షార్ట్ టర్మ్ కోసం. ఇంకొకటి అంబికా కాటను లాభాల్లో ఉన్నాను, అంత ఈ ట్రంప్ కూడా వల్ల ఇది ఎగ్జిట్ కమ్మంటారా ఉండమంటారా? మారుతి సుజుకి ఇది రిజల్ట్ ఫ్లాట్ గా వచ్చింది కదా, ఉండమంటారా లాంగ్ లో ఎగ్జిట్ కమ్మంటారా?
ఓకే అండి, బెల్ రైజ్ ఇండస్ట్రీస్ అయితే మీరు టార్గెట్ వరకు హోల్డ్ చేయండి. టార్గెట్ దగ్గర మళ్ళీ మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ప్రస్తుతం 140 వరకు వెళ్ళింది, మనం 150 టార్గెట్ చెప్పుకున్నాం. సో టార్గెట్ అయితే వస్తుందండి. టార్గెట్కి వచ్చిన తర్వాత అక్కడ ఒకసారి ప్రైస్ మూవ్మెంట్ చూసి మళ్ళీ దాని గురించి డిస్కస్ చేసుకుందాం అండి. అలాగే అంబికా కాటన్ మీరు అంటే తీసుకోవాలనుకుంటున్నారా, తీసుకున్నారా?
ఆల్రెడీ తీసుకున్నారు సార్, ప్రాఫిట్లో ఉన్నాయి.
ప్రాఫిట్లో ఉంటే ఎగ్జిట్ అయిపోండి సార్. అంబికా కాటన్ ప్రాఫిట్లో ఉంటే మీరు ఎగ్జిట్ అయిపోండి.
ఓకే, Maruti Suzuki exit or hold అడిగారు సార్.
అలాగే మారుతి సుజుకి కూడా మనకి రిజల్ట్స్ అయితే ఇచ్చినాయండి. ఎస్, మారుతి సుజుకి రిజల్ట్స్ అయితే వచ్చినాయి, కొంచెం మిక్స్డ్ గానే ఉన్నాయి వాస్తవంగా చెప్పాలంటే. సో మారుతి సుజుకి అయితే హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు. అంటే ఓవరాల్గా వచ్చిన ఇబ్బంది అయితే ఏమి లేదు. మారుతి సుజుకికి హోల్డ్ చేసుకోవచ్చు అండి. అంటే ఇయర్ ఆన్ ఇయర్గా రిజల్ట్స్ చూసుకుంటే బెటర్గానే ఉందండి. మనం year on year Maruti Suzuki results చూస్తే బెటర్గానే ఉంది. క్వార్టర్ ఆన్ క్వార్టర్లో ఏమైంది అని అంటే రెవెన్యూ ఏమో 5% తగ్గింది, నెట్ ప్రాఫిట్ ఏమో 2% తగ్గిందండి క్వార్టర్ ఆన్ క్వార్టర్ కంపేర్ చేసుకుంటే. అదే ఇయర్ ఆన్ ఇయర్ కంపేర్ చేసుకుంటేనేమో పాజిటివ్గానే ఉంది. అందువల్ల నేను మిక్స్డ్ రిజల్ట్స్ అని చెప్తున్నాను అనమాట. సో ప్రస్తుతానికి అయితే టెక్నికల్గా స్ట్రాంగ్గానే ఉంది మారుతి, హోల్డ్ చేసుకోవచ్చు అండి.
రైట్ సార్, అలాగే ఫస్ట్ చాట్స్ లో కూడా మాధవరెడ్డి గారు అడుగుతున్నారు మనకి కరెంట్ ప్రైస్ లో ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు రాడికో ఖైతాన్ కి. Yesterday posted good results for long term, so తీసుకోమంటారా అని అడుగుతున్నారు.
తీసుకోవచ్చండి రాడికో ఖైతాన్ అయితే 2785 దాటిన తర్వాత తీసుకోండి, ఇప్పుడే వద్దు. 2785 దాటిన తర్వాత రాడికో ఖైతాన్లో మీరు ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు.
రైట్ సార్, అండ్ అలాగే ఇంకోటి కూడా అడుగుతున్నారు, టీఐ వచ్చి 416 లో హోల్డింగ్స్ ఉన్నాయి సార్, లాంగ్ టర్మ్ కి సజెస్ట్ చేయండి అండ్ అలాగే next entry price or average చేయాలా అని చెప్పి అడుగుతున్నారు sir. Sir entry price for average or exit
TI already ఉన్నాయన్నారు కదా, తిలక్ నగర్ ఇండస్ట్రీస్ ఉన్నాయండి వారి దగ్గర.
ఉన్నాయి సార్, ఆల్రెడీ ఉన్నాయి, 416 రూపాయల దగ్గర ఉన్నాయి.
హోల్డ్ చేయండి, హోల్డ్ చేయండి, పెరుగుతుంది కదా మనకి. నిన్న కూడా మనకి 499.80 వరకు వెళ్ళింది, పైన 492 పైనే ఉంది. సో 455 పైన ఉన్నంతసేపు కూడా తిలక్ నగర్ ఇండస్ట్రీస్ పాజిటివ్గానే ఉంటుందండి, మీరు హోల్డ్ చేసుకోవచ్చు. షార్ట్ టర్మ్లో ఎగ్జిట్ అవ్వాలి అని అనుకుంటే 560 వరకు వెయిట్ చేయండి, 560 దగ్గర ఎగ్జిట్ అవ్వండి షార్ట్ టర్మ్లో.
రైట్ సార్, అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి చిట్టిబాబు గారు ఒంగోలు నుంచి కాలర్ ఉన్నారు. చిట్టిబాబు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్, నాకు డీసీబీ బ్యాంకు ఆసియాపు ఈ రేట్లో తీసుకోవచ్చా? డీసీబీ బ్యాంక్ నిన్న బాగా పడింది సార్.
ఓకే, లాంగ్ టర్మ్ అండి షార్ట్ టర్మ్ కండి?
Long term.
Okay.
రెండు కూడా ఫ్రెష్ ఎంట్రీ కదండి?
యా సార్, రెండు సార్. లాంగ్ టర్మ్కి ఫ్రెష్ ఎంట్రీ అడిగారు.
సో డీసీబీ బ్యాంక్ వచ్చేసి ప్రస్తుతం అవాయిడ్ చేద్దామండి. కొంచెం రిజల్ట్స్ నెగిటివ్గా ఉన్నాయి కంపారిటివ్గా. సో నిన్న రిజల్ట్స్ వచ్చినాయండి, అందువల్ల మనకి డౌన్ అయింది డీసీబీ బ్యాంక్. ఇంకొంచెం కిందకు వస్తుందండి. మనకి సపోర్ట్ జోన్ వచ్చేసి 130 అండి, 130 దగ్గర సపోర్ట్ జోన్ కనిపిస్తుంది. మీరు ఒకవేళ ఎంట్రీ తీసుకోవాలి అని అనుకుంటే ఇంకా కిందకు వచ్చిన తర్వాత, అంటే సపోర్ట్ జోన్ దగ్గర మనం వెయిట్ చేద్దాం. ఒకవేళ బ్రేక్ కిందకు వస్తే ప్రస్తుతానికి దాన్ని అవాయిడ్ చేద్దాం. సపోర్ట్ జోన్ దగ్గర హోల్డ్ చేసి తిరిగి పైకి వెళ్తుందంటే మనం ఎంట్రీ తీసుకోవచ్చు. ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి, ఎంట్రీ ఏం తీసుకోవద్దు. అలాగే రాష్ట్రీయ కెమికల్స్ ఆర్సీఎఫ్ అడిగారు.
అవును సార్.
160, 160 దాటిన తర్వాత మాత్రమే దీంట్లో ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి.
ఓకే, అండ్ నెక్స్ట్ ప్రకాష్ గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో, సాగిలిటీ ఇండియా షార్ట్ టర్మ్కి 40లో బై చేశాను, టార్గెట్ ప్రైస్ అడుగుతున్నారు. అలాగే సులా వైన్యార్డ్ వచ్చి 434లో బై చేశారు సార్, సెల్ ఆర్ హోల్డ్ అడుగుతున్నారు.
సో సాగిలిటీ ఎంతలో తీసుకున్నారండి?
40లో తీసుకున్నారు సార్ షార్ట్ టర్మ్కి.
సో హోల్డ్ చేయండి. మీకు షార్ట్ టర్మ్ టార్గెట్స్ కావాలి అని అంటే మాత్రం 52 రూపాయల వరకు హోల్డ్ చేసుకోవచ్చు అండి.
ఓకే,
52 షార్ట్ టర్మ్ టార్గెట్ అక్కడ వరకు హోల్డ్ చేసుకోవచ్చు సాగిలిటీ. అండ్ సులా వైన్యార్డ్స్ ఎంతలో తీసుకున్నారండి?
434లో బై చేశారు సార్, ఇది సెల్ ఆర్ హోల్డ్ అడుగుతున్నారు.
434. మనకి సులా వైన్యార్డ్స్ వచ్చేసి ఆగస్ట్ 6వ తారీఖున రిజల్ట్స్ ఉన్నాయండి. రిజల్ట్స్ వరకు కొద్దిగా వెయిట్ చేద్దాం. ఈసారి రిజల్ట్స్ బెటర్గా ఉంటే మనం యావరేజ్ ప్లాన్ చేద్దామండి. కొద్దిగా ఆగస్ట్ 6 వరకు వెయిట్ చేయండి.
ఓకే, నెక్స్ట్ నాగార్జున గారు చాట్స్లో అడుగుతున్నారు సార్, BSE, Swan energy, GRSE ఈ మూడు కూడా బయింగ్ లెవెల్స్ అడుగుతున్నారు సార్ ఫ్రెష్ బైకి.
సో బిఎస్సి వచ్చేసి మనకి బై అండ్ డిప్స్ అండి, కిందకు వచ్చినప్పుడల్లా తీసుకోవచ్చు. సో 2427 అండి నిన్న క్లోజింగ్. ఈ రోజు కొంచెం కిందకు వస్తే అరౌండ్ 2370 ఆ జోన్కి వచ్చినప్పుడు ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి బిఎస్సిలో. అలాగే స్వాన్ ఎనర్జీ 480 దాటిన తర్వాత ఫ్రెష్గా ఎంట్రీ ప్లాన్ చేయండి, ఇప్పుడే వద్దు. 480 దాటిన దగ్గర నుంచి మీరు అక్యుములేషన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే జిఆర్ఎస్సి కూడా అడిగారు, గార్డెన్ రీచ్.
యా సార్, అవును.
సో గార్డెన్ రీచ్లో ఫ్రెష్ ఎంట్రీ వచ్చేసి 2715 అండి, 2715 దాటిన తర్వాత ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేయండి.
అండ్ హాల్ కూడా తీసుకొచ్చి సార్, బయింగ్ లెవెల్స్ ఎక్కడ అడుగుతున్నారు.
హిందుస్థాన్ ఏరోనాటిక్స్ బయింగ్ లెవెల్స్ వచ్చేసి 4650 అండి. 4650 దాటిన తర్వాత మాత్రమే హాల్లో ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. అండ్ హాల్కి రిజల్ట్స్ కూడా మనకి ఆగస్ట్ 8వ తారీఖున ఉన్నాయండి. ఈసారి రిజల్ట్స్ కొంచెం మిక్స్డ్గా ఉండటానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఓకే, నెక్స్ట్ పోచయ్య గారు చాట్స్లో అడుగుతున్నారు, రిలయన్స్ అండ్ లారస్ ల్యాబ్ ఈ రెండు కూడా ఎంట్రీ ప్రైస్ చెప్పమని అడుగుతున్నారు సార్.
సో రిలయన్స్ వచ్చేసి మీరు కరెంట్ ప్రైస్లో కూడా ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి. అయితే ఈరోజు కొంచెం మార్కెట్ డౌన్ ఉండటానికి స్కోప్ కనిపిస్తుంది. రిలయన్స్ కూడా కొంచెం కిందకి రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. 1360 జోన్కి వచ్చినప్పుడు, ప్రస్తుతం 1390లో ఉంది, 1360 జోన్కి వచ్చినప్పుడు ఎంట్రీ తీసుకోండి రిలయన్స్లో. అండ్ రెండో స్టాక్ అండి
Laurus lab sir.
సో లారస్ ల్యాబ్స్ కూడా మనకి కరెంట్ ప్రైస్లో ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. అయితే లారస్ ల్యాబ్ ఈ రోజు మార్కెట్ డౌన్ ఉంటుంది కాబట్టి కొంచెం కిందకు రావడానికి స్కోప్ అయితే కనిపిస్తుందండి. సో కిందకు వచ్చినప్పుడు ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. లారస్ ల్యాబ్స్ లో టార్గెట్ వచ్చేసి 1100 వరకు ఉందండి. 1100 వరకు కూడా మీరు లారస్ ల్యాబ్ ని హోల్డ్ చేయొచ్చు.
ఓకే, నెక్స్ట్ నందివర్ధన్ రావు గారు అడుగుతున్నారు సార్ చాట్స్ లో, గుడ్ మార్నింగ్ అండి. జీఈ షిప్పింగ్ 1004లో పర్చేస్ చేశారు, ఐఆర్బి ఇన్ఫ్రా వచ్చి 51లో తీసుకున్నారు. So sell or hold, I want to continue for 6 months అని చెప్పి అడుగుతున్నారు సార్. అండ్ అలాగే దీనికి ఎగ్జిట్ ప్రైస్ ఎక్కడ అని కూడా అడుగుతున్నారు.
జీఈ షిప్పింగ్ ఎంతలో తీసుకున్నారండి వారు?
1004 సార్, 1004 రూపాయల దగ్గర తీసుకున్నారు.
1004. ఓకే, జీఈ షిప్పింగ్ మీరు 960 దాటిన తర్వాత యావరేజ్ చేయండి సార్. 939.90లో ఉంది. 960 దాటిన తర్వాత యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. అలాగే ఐఆర్బి ఇన్ఫ్రా మనకి ఆగస్టు 12వ తారీఖున రిజల్ట్స్ ఉన్నాయండి. సో ఆగస్టు 12వ తారీఖున రిజల్ట్స్ చూసిన తర్వాత దీన్ని యావరేజ్ ప్లాన్ చేద్దాం. అయితే డౌన్ సైడ్ సపోర్ట్స్ చెప్తున్నాను. 42 రూపాయల 50 పైసలు మనకి డౌన్ సైడ్ సపోర్ట్ కనిపిస్తుంది. ఈ 12వ తారీఖు లోపల మనకి సపోర్ట్స్ రాకోకుండా తిరిగి పైకి వెళ్తా ఉంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం యావరేజ్ అనేది చేద్దామండి. యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు.
Right sir. Next Satish Kumar గారు చాట్స్ లో అడుగుతున్నారు, ఐఓబి వచ్చి 49 సార్, బిఎస్సి 2789లో ఉంది, ఎన్టీపీసీ గ్రీన్ వచ్చి 120లో ఉంది. Exit or accumulate for long term investment కి అడుగుతున్నారు.
ఐఓబి ఎంతలో ఉన్నాయండి?
49 sir.
49. IOB hold చేయండి సార్. మనకి అరౌండ్ 36 ఆ జోన్ దగ్గర మేజర్గా సపోర్ట్ ఉంది. సో సపోర్ట్ దగ్గర రాకుండా తిరిగి పెరుగుతూ ఉంటే యావరేజ్ కూడా ప్లాన్ చేసుకుని మనం హోల్డ్ చేసుకోవచ్చు. అయితే కొద్దిగా టైం ఇవ్వండి. ఐఓబి ఇప్పుడప్పుడే పెరిగే పరిస్థితి కనిపించట్లేదు. కొంచెం టైం ఇస్తే మాత్రం డెఫినెట్గా అది పైకి వస్తుందండి. ఎన్టీపీసీ గ్రీన్ అయితే మాత్రం కొద్దిగా అవాయిడ్ చేయాలండి. ఇది ఎంతలో తీసుకున్నారండి వారు?
ఎన్టీపీసీ గ్రీన్ 120లో ఉన్నాయి సార్.
120లో ఉన్నాయి. బాగా బేరిష్గా కనిపిస్తుందండి ఎన్టీపీసీ గ్రీన్. సో మనకి అరౌండ్ 101 ఆ జోన్ దగ్గర సపోర్ట్ కనిపిస్తుందండి. 101 జోన్ బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తా ఉంటే మనం యావరేజ్ ప్లాన్ చేద్దామండి. ప్రస్తుతానికి అయితే హోల్డ్ చేద్దాం సార్. కొంచెం 1 or 2 days market కొంచెం వీక్గా ఉంటుంది. ప్రస్తుతానికి యావరేజ్ ఏం చేయొద్దు. సో తర్వాత మనం యావరేజ్ గురించి ఆలోచిద్దామండి. మూడో స్టాక్ ఏంటంటే చెప్పారు?
బిఎస్సి 2789లో ఉంది సార్. ఇది కూడా ఎగ్జిట్ are accumulate?
BSc అయితే బిఎస్సి హోల్డ్ చేసుకోవచ్చు సార్. బిఎస్సి హోల్డ్ చేసుకోవచ్చు. కిందకు వచ్చినప్పుడు యావరేజ్ చేయండి. ఈ రోజు కొంచెం కిందకు వస్తుంది. కిందకు వచ్చిన తర్వాత అరౌండ్ 2360 ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ ప్లాన్ చేయండి.
ఓకే. అండ్ ఢిల్లేశ్వరరావు గారు అడుగుతున్నారు సార్ చాట్స్ లో, Himadri speciality chemicals and Triveni turbine 5 star business fresh buy అడుగుతున్నారు for short term and target price.
Himadri and 5 star?
Yeah sir, Himadri 5 star and Triveni turbine.
Triveni turbines. Okay. So Himadri ఎంతలో తీసుకున్నారండి?
లేదు సార్, అన్ని ఫ్రెష్ బై అండ్ టార్గెటెడ్.
అన్ని ఫ్రెష్ బయ్యా?
అన్ని ఫ్రెష్ buy.
Himadri కొద్దిగా అవాయిడ్ చేయండి, ఇంకొంచెం డౌన్ వస్తుంది. 5 స్టార్ కూడా అవాయిడ్ చేయండి, రిజల్ట్స్ బాగాలేదు, చాలా వీక్గా ఉన్నాయి, ఇంకా కిందకు వస్తుంది. అండ్ మూడో stock
5 star business.
5 star చెప్పారండి. 5 స్టార్ అవాయిడ్ చేయండి, హిమాద్రి కూడా అవాయిడ్ చేయండి.
Triveni turbine.
And Triveni turbines అడిగారు కదా, ఎస్. సో త్రివేణి టర్బైన్స్ వచ్చేసి ప్రస్తుతానికి అయితే అవాయిడ్ చేయండి. మనకి మండే రిజల్ట్స్ ఉన్నాయి, రిజల్ట్స్ తర్వాత చూద్దామండి. ఎందుకంటే లాస్ట్ టైం రిజల్ట్స్ కూడా చాలా వీక్గా వచ్చినాయండి త్రివేణి టర్బైన్స్కి. సో ఈసారి రిజల్ట్స్ వచ్చిన తర్వాత దీని గురించి చూద్దామండి. ఎందుకంటే మీరు అడిగిన మూడు stocks కూడా ప్రస్తుతం బేరిష్ మొమెంటంలోనే ఉన్నాయి. సో అందులో హిమాద్రి అండ్ ఫైవ్ స్టార్ అయితే అసలు ప్రస్తుతానికి అయితే అవాయిడ్ చేసేయండి. త్రివేణి టర్బైన్స్ మండే రిజల్ట్స్ చూసిన తర్వాత ఎంట్రీ అనేది ఆలోచిద్దామండి.
ఓకే, నెక్స్ట్ సతీష్ గారు అడుగుతున్నారు సార్, జేఎఫ్ఎస్ఎల్ ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు for long term and Reliance Industry ఇందాక మాట్లాడాం.
JFS sir?
Yeah sir, life science, JFL life science sir.
JFS life sciences,
JFL life science.
JFL life sciences, okay. ఇది ఫ్రెష్ ఎంట్రీ అడుగుతున్నారండి, అవాయిడ్ చేయండి సార్ ఈ స్టాక్,
Yeah sir.
Avoid చేసే స్టాక్. అండ్ రెండోది అండి
Reliance Industry sir.
Reliance తీసుకోవచ్చు సార్, మనం ఇందాక రిలయన్స్ గురించి కూడా డిస్కస్ చేసుకున్నాం.
Right sir. And అలాగే sir, okay sir, done.
కొంచెం డౌన్ అవుతుందండి, కిందకు వచ్చిందో తీసుకోండి.
And next Saidev గారు అడుగుతున్నారు sir, IRDA entry price for long term అడుగుతున్నారు.
ఇరిడా,
మేబీ అదే అనుకుంటా sir, spelling mistake అయింది.
IREDA IREDA, Indian renewable energy.
Yeah,
ప్రస్తుతానికి అయితే ఫ్రెష్ ఎంట్రీ వద్దండి, అవాయిడ్ చేయండి ఇరిడా.
okay. Next two best ETF to buy fresh bike అడుగుతున్నారు, హై రిటర్న్స్ వచ్చేది చెప్పమని అడుగుతున్నారు. బట్ మనం అయితే సజెస్ట్ చేయండి సార్, సెక్టార్స్కి సంబంధించి చెప్పొచ్చు. రాజ్ కుమార్ గారు అడుగుతున్నారు.
సో మీకు రిటర్న్స్ కావాలంటే ఎక్కువ రిటర్న్స్ కన్నా కూడా సేఫ్టీ ముఖ్యం అండి మనకి. సో రిటర్న్స్ సేఫ్టీ రెండు కావాలనుకుంటే సిల్వర్ అండి, సిల్వర్ ఈటీఎఫ్స్ తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇంకా కొద్దిగా రిటర్న్స్ కావాలి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే స్మాల్ క్యాప్ ఈటీఎఫ్లు తీసుకోండి.
Okay,
Small cap ETF and silver ETF, ఈ రెండింటి మీద ఫోకస్ చేయండి.
నెక్స్ట్ ప్రసాద్ గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి. ఎన్విరో ఇన్ఫ్రా 1000 షేర్స్ 286లో ఉన్నాయి సార్. అండ్ గ్రీవ్స్ కాటన్ వచ్చి 1000 షేర్స్ 285లో ఉన్నాయి, సజెస్ట్ చేయమని అడుగుతున్నారు.
ఎన్విరో ఎంతలో ఉన్నాయి సార్?
286 సార్.
286. ఎన్విరో హోల్డ్ చేసుకోవచ్చు సార్. 252.90 నిన్న క్లోజింగ్ అండి. ఈరోజు కొంచెం కిందకి రావచ్చు. అయితే మనకి ఎన్విరో ఇన్ఫ్రాకి 230 దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తోంది. సో సపోర్ట్ జోన్స్ దగ్గరికి వరకు వచ్చి తిరిగి పైకి వెళ్ళేటప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. అండ్ గ్రీవ్స్ కాటన్ ఎంతలో ఉన్నాయండి?
285 సార్.
285 హోల్డ్ చేయండి సార్, పెరుగుతుందండి. అండ్ 240 దాటిన తర్వాత గ్రీవ్స్ కాటన్లో యావరేజ్ కూడా ప్లాన్ చేయండి. మళ్ళీ 300 జోన్ అయితే గ్రీవ్స్ కాటన్ బ్రేక్ చేసి పైకి వెళ్ళడానికి స్కోప్ కనిపిస్తోంది. 240 జోన్ దాటిన తర్వాత యావరేజ్ చేయండి.
నెక్స్ట్ సతీష్ గారు హైదరాబాద్ నుంచి కాలర్ ఉన్నారు సార్. సతీష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Good morning Venkat గారు.
Good morning, చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, నా దగ్గర ఎన్సీసీ ఉన్నాయి 255 రూపీస్ దగ్గర.
ఇంకోటి సిడిఎస్ఎల్ 1600 దగ్గర ఉన్నాయి.
ఓకే
ఈ రెండు ఇంకా కొన్ని యాక్టివ్ చేసుకోవచ్చా?
ఓకే,
లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేయమంటారా, కొనమంటారా ఇంకా?
Okay,
రెండు కూడా లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే stocks ఏనండి. ఎన్సిసి అయితే మీరు కొంచెం కిందకు వచ్చిన తర్వాత ప్రస్తుతం 217లో ట్రేడ్ అవుతుంది. 200 ఆ జోన్కి వచ్చినప్పుడు ఇంకొక 15-16 రూపాయలు తగ్గిన తర్వాత ఎన్సిసిలో యావరేజ్ ప్లాన్ చేసుకుని హోల్డ్ చేయండి. అండ్ సిడిఎస్ఎల్ 1600లో ఉన్నాయి అన్నారు కదండి.
yeah sir.
Yes, CDSL కూడా మనకి 1400 జోన్ అంటే 1400 నుంచి 1410 రూపాయలు ఆ జోన్కి వచ్చినప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు అండి. మనకి ప్రస్తుతం గ్యాప్ ఫిల్లింగ్ జరుగుతుంది సిడిఎస్ఎల్లో, కొంచెం కిందకు వస్తుందండి టెక్నికల్గా. సో 1400 నుంచి 1410 మధ్యలో వచ్చినప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోండి.
Right sir. Next Venu గారు అడుగుతున్నారు చాట్స్ లో, వేణువర్మ గారు, పరాదీప్ ఫాస్ఫేట్స్ ఈ ప్రైస్ ఈ సెగ్మెంట్ లో ఎంటర్ అవ్వచ్చా అని చెప్పి అడుగుతున్నారు. అండ్ ఆర్చిడ్ ఫార్మా వచ్చి 820 ప్రైస్ లో హోల్డింగ్స్ ఉన్నాయి సార్, ఏం చేయమంటారు అని అడుగుతున్నారు.
ఆర్చిడ్ ఎంతలో ఉన్నాయండి?
820 sir.
820. Orchid pharma కొంచెం కన్సాలిడేషన్ అండ్ డౌన్ ట్రెండే కనిపిస్తుందండి. మనకి గురువారం 7వ తారీఖున రిజల్ట్స్ ఉన్నాయండి ఆర్చిడ్ ఫార్మాలో. సో కొంచెం రిజల్ట్స్ వరకు వెయిట్ చేద్దాం. మనం చూసుకుంటే మార్చి నుంచి కూడా చాలా టైట్ కన్సాలిడేషన్లో మూవ్ అవుతుంది ఆర్చిడ్ ఫార్మా అనేది. సో రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత దీంట్లో యావరేజ్ అనేది ప్లాన్ చేద్దామండి. యావరేజ్ చేద్దామా లేకపోతే ఎగ్జిట్ అవుదామా అనేది రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూద్దాం. సో ఆగస్టు 7 అండి, ఆగస్టు 7 తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం. అలాగే పారదీప్ ఫాస్ఫేట్స్ ఫ్రెష్ ఎంట్రీ కోసం అడుగుతున్నారు వారు.
యా సార్, ఫ్రెష్ ఎంట్రీ అడుగుతున్నారు.
ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవచ్చు సార్. 203 నుంచి 205 మధ్యలోకి వస్తుందండి పారదీప్ ఫాస్ఫేట్స్. ఆ జోన్కి వచ్చినప్పుడు ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేయండి.
నెక్స్ట్ సత్యనారాయణ గారు చాట్స్ లో అడుగుతున్నారు, ఐజీసీఎల్ హిందుస్థాన్ జింక్ గురించి చెప్పమని అడుగుతున్నారు sir.
ITC and Hind Zinc,
IGCL sir,
IGCL okay. And second one
Hindustan Zinc.
Hindustan Zinc. IGCL అయితే ఫ్రెష్ ఎంట్రీ ఇప్పుడేం వద్దండి. మీరు ఒకవేళ ఫ్రెష్ ఎంట్రీ తీసుకోవాలనుకుంటే మాత్రం 120 దాటాల్సిందే.
ఓకే,
రీసెంట్గా అంటే మనకి జూలై 3వ తారీఖున లిస్టింగ్ అయిన స్టాకు, లిస్టింగ్ అయిన తర్వాత దగ్గర నుంచి కూడా అప్స్ అండ్ డౌన్స్ వెళ్తా ఉంది. 120 జోన్ దాటిన తర్వాత మాత్రమే పైకి వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే హింద్ జింక్ ఇది కూడా ఫ్రెష్ ఎంట్రీనే అనుకుంటున్నాను నేను.
yeah sir, fresh entry.
Fresh entry అయితే ప్రస్తుతానికి అవాయిడ్ చేయండి Hindustan Zinc.
Right sir. And next Hyderabad నుంచి నారాయణ గారు కాలర్ ఉన్నారు. నారాయణ గారు గుడ్ మార్నింగ్ అండి.
హలో,
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి
good morning sir. Sir, నా దగ్గర సాల్జర్ ఎలక్ట్రానిక్స్ 1300లో ఉన్నాయి సార్. ప్రజెంట్ లాస్లో ఉన్నాను. యావరేజ్ చేసుకోవచ్చా, హోల్డ్ చేసుకోవచ్చా? అలానే ఇంకోటి హాలు ప్రజెంట్ రేట్లు తీసుకోవచ్చా?
సార్. ఫస్ట్ స్టాక్ ఏంటండి అన్నారు?
సాల్జర్ ఎలక్ట్రానిక్స్ సార్, సాల్జర్
సాల్ sir.
Salzer electronics okay.
Okay,
1300లో ఉన్నాయి సార్, లాస్లో ఉన్నాను.
ఓకే, అండ్ రెండోదండి?
Hall sir.
Hall.
Hall, okay.
Hindustan Aeronautics.
Salzer Electronics వచ్చేసి ప్రస్తుతం 824.85లో ఉందండి.
Bye sir.
బాగా డౌన్ ట్రెండ్ లో ఉంది సాల్జర్ ఎలక్ట్రానిక్స్. ఆల్మోస్ట్ మీరు చూసుకుంటే జనవరి నుంచి కూడా, అంటే డిసెంబర్ ఎండింగ్ నుంచి కూడా బాగా డౌన్ ట్రెండ్ లోకి వచ్చిందండి. రిజల్ట్స్ కూడా ఎక్స్పెక్టేషన్ మీట్ అవ్వలేకపోయినాయి. లాస్ట్ 2 టైమ్స్ రిజల్ట్స్ కూడా అంత బాగా రాలేదండి. మళ్ళీ మనకి రిజల్ట్స్ వచ్చేసి ఆగస్టు 8వ తారీఖున వస్తున్నాయి. సో రిజల్ట్స్
జాతీయ స్థాయిలో జరిగే పరిణామాలు, రాజకీయ, ఆర్థిక, క్రీడలు, ఒకటేంటి అన్నీ దేశవ్యాప్తంగా సాగే అంశాలే వేదికగా సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణలు. I focus ప్రతిరోజు రాత్రి 9:30 మీ inews లో.